శ్రీ దుర్గామాత దేవాలయం ఓల్డ్ 18 మెగావాట్ల పవర్ హౌస్ వద్ద నూతనంగా నిర్మించిన అన్నప్రసాద వితరణ మహామండపంను సోమవారం ప్రారంభోత్సవం చేశారు. శ్రీ దుర్గామాత దేవాలయం ఓల్డ్ 18 మెగావాట్ల పవర్ హౌస్ వద్ద నూతనంగా నిర్మించిన అన్నప్రసాద వితరణ మహామండపంను సోమవారం ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి ఆర్జీవన్ జీఎండి లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎంకి మొదట ఆలయ ఆవరణ అమ్మవారి సన్నిధిలో వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికి అమ్మవారికి అర్చన, అభిషేకం, ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రాజీవ్ రహదారి ప్రక్కన నూతనంగా నిర్మించిన భక్తుల సౌకర్యార్థం అన్నప్రసాద వితరణ షెడ్డు వద్ద ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిఎం మాట్లాడుతూ నూతనంగా నిర్మించిన ఈ మండపం power house colony, Ganganagar colony వాసులకు ప్రత్యేక పండగల యందు చిన్న చిన్న వేడుకలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు.
ఈ గోదావరిఖనిలోని గంగానగర్ సమీపంలో ఉన్న పవర్ హౌస్ కాలనీలో పాత 18 మెగావాట్ పవర్ ప్లాంట్ దగ్గర ఉన్న అమ్మవారి ఆలయంలో మన పై అధికారుల యొక్క అనుమతి మేరకు ఒక మంచి వాతావరణం చేసుకోవడం జరిగింది. ఒక పార్కును నిర్మించుకోవడం జరిగింది. అట్లనే ఇక్కడ వచ్చే భక్తుల యొక్క సదుపాయం కోసము, అట్లనే మరియు అన్నప్రసాదం కోసమని ఒక షెడ్ నిర్మించుకోవడం జరిగింది. ఇది చాలా అందరూ భక్తులందరూ విరివిగా ఎక్కువగా వస్తున్నారు. ఈ రకంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకు ఇది సౌకర్యంగా ఉంటుంది. దీన్ని నిర్మాణం చేయడానికి సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమంలో అధికారులు Sivanarayana, Varaprasad, Harisingh, personnel manager Ravinder Reddy, DGM forest Karna Veerareddy మరియు ఆలయ కమిటీ సభ్యులు మల్లేష్, రమేష్, బాలసింగ్, సుధాకర్, నరసింహారెడ్డి, మహేష్, అనిత తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.